అధికారం మనదైతే అడ్డేముంది, ఎవరొచ్చినా చేసేదేముంది అంటున్నాడు ఓ మంత్రి. కోర్టు స్టేటస్ కో ఇచ్చినా అధికారులు అలా చేయటం తప్పు సార్ అని సూచనలు ఇస్తున్నా ఆ మంత్రి మాత్రం తాను చెప్పిందే చేయాలంటున్నాడట. తన వర్గీయులను ఎగదోస్తూ ప్రైవేటు భూమిని కబ్జా చేస్తున్నాడంట. కోర్టు ఉత్తర్వులను సైతం ధిక్కరిస్తున్నట్లు ఆరోపణలు తీవ్రతరమవుతున్నాయి. ఈ వార్తలో అసలు ట్విస్ట్ ఏంటంటే భూమిని దేవాలయం కోసం త్యాగం చేసిన దాతలే బాధితులుగా మారిపోవటం. గంగా జమున తెహజీబ్ అంటూ వినసొంపైన మాటలు చెప్పే అధికార పార్టీ పెద్దలే అక్రమాలకు పాల్పడుతూ ఉండగా గంగా జమున తెహజీబ్ స్ఫూర్తిని నిశ్శబ్దంగా ఆచరిస్తున్న ఓ ఉద్యమకారుడి కుటుంబమే బాధితులుగా మిగిలింది. కాంగ్రెస్ పాలన ఎలా ఉంటుందా అంటూ ఆవేదనకు గురి కావాల్సిన పరిస్థితి నెలకొంది. మరి మంత్రి పొన్నం ప్రభాకర్ చుట్టూ ముసురుకుంటున్న అసలు విమర్శలేంటి? బాధిత కుటుంబం ఆరోపిస్తున్న అంశాల్లోని వాస్తవ కోణాలేంటి?
మంత్రి పొన్నం చుట్టూ భూ కబ్జాల ఆరోపణలు. దాదాపు ఎకరం భూమిలో జోక్యం చేసుకుంటున్నారా? గుడి ముసుగులో మతి పోగొడుతున్న మంత్రి లీలలు. కాంగ్రెస్ ప్రభుత్వంలో కీలక శాఖకు బాధ్యత వహిస్తున్న సీనియర్ మంత్రి పొన్నం ప్రభాకర్ చుట్టూ భూ కబ్జా ఆరోపణలు తీవ్రంగా వినిపిస్తున్నాయి. కోర్టు బాధితుల పక్షాన ఇంజెక్షన్ ఆర్డర్ ఇచ్చినా మంత్రి పొన్నం ప్రభాకర్ అండదండల కారణంగా హుస్నాబాద్లో అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయని భూమి హక్కుదారులైన బాధితులు తీవ్రంగా ఆవేదన చెందుతున్నారు. తమకు అత్యంత ఆత్మీయుడైన మంత్రి ప్రోద్బలంతోనే ఇలాంటి దురాక్రమణలు జరుగుతున్నట్టు తాము ఊహించలేకపోయామని, తీరా అందులో పక్కాగా పొన్నం హస్తం ఉందని తెలియడంతో ఆ విషయాన్ని తాము జీర్ణించుకోలేకపోతున్నామని బాధితులు షాక్కు గురవుతున్నారు. సిద్దిపేట జిల్లాలోని హుస్నాబాద్ శివార్లలో కొలువైన ఎల్లమ్మ గుడి సాక్షిగా మంత్రి పొన్నం ప్రభాకర్ లీలలను బాధితులు బహిర్గతం చేస్తున్నారు. దీంతో ఇది తెలంగాణ ప్రభుత్వంలోనే కాక కాంగ్రెస్ పార్టీలోనూ తీవ్ర కలకలం రేపుతోంది. ఇక వివరాలకు వెళితే అత్యంత ఆసక్తికరమైన అంశాలు వెలుగు చూస్తున్నాయి. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో ఎల్లమ్మ తల్లి ఆలయం కోసం సర్వే నంబర్ రెండు వందల అరవై ఐదులో ఉన్న భూమిని తమ పెద్దలు గతంలోనే నాలుగు ఎకరాల నాలుగు గుంటలు దానమిచ్చారని, దాన్ని ఆనుకునే సర్వే నంబర్ రెండు వందల అరవై నాలుగులో ఉన్న ముప్పై రెండున్నర గుంటల భూమిని ఎల్లమ్మ గుడి పేరిట కబ్జా చేస్తున్నారని బాధితుడు రఫీ ఆరోపిస్తున్నారు. గతంలోనే తాము ఆలయం కోసం దానమిచ్చిన భూమితో పాటు ఇప్పుడు తమ ఆధీనంలో ఉన్న మిగతా భూమిని కూడా కలుపుకునేందుకు బరితెగించారని ఆరోపిస్తున్నారు. మొదట తమ భూమిని నడకదారి కోసం వాడుకుంటామని చెప్పి వాడుకున్నారని, దాన్ని తాము చూసి చూడనట్టు వదిలేశామని, అదే ఆసరాగా ఇప్పుడు తమ భూమిలోనే ఎవరికీ తెలియకుండా పిల్లర్లు వేసి శాశ్వత నిర్మాణాలు చేస్తున్నారని రఫీ ఆరోపిస్తున్నారు.
తమ భూమి కబ్జాకు సంబంధించి ఇటీవలే తాము కోర్టును ఆశ్రయించగా కోర్టు ఆ స్థలం తమకు చెందిందేనని చెబుతూ నిర్మాణాలు నిలిపేయాలంటూ స్టేటస్ కో ఇంజెక్షన్ ఆర్డర్ కూడా ఇచ్చిందని అంటున్నారు. కొద్ది రోజులుగా కొంతమంది తమ భూమిలో అకస్మాత్తుగా ప్రవేశించి స్థలాన్ని ఆక్రమించే ప్రయత్నం చేస్తున్నారని రఫీతో పాటు ఆయన తండ్రి షర్ఫుద్దీన్ ఆరోపిస్తున్నారు. అక్రమంగా జరుగుతున్న నిర్మాణాల గురించి తెలుసుకుని తాను అక్కడికి వెళ్లి ఎంక్వైరీ చేసినప్పుడు ఆపేశారని, తాను హైదరాబాద్లో ఉండడం చేత మళ్లీ రాత్రికి రాత్రే నిర్మాణాలకు తెరతీస్తున్నారని రఫీ ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ చీకటిపూట జరుగుతున్న తతంగం గురించి దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖకు వ్యక్తిగతంగా కలిసి ఫిర్యాదు చేశానని, సురేఖ అప్పటికప్పుడు ఎండోమెంట్ అధికారులకు నిర్మాణాలు ఆపించాల్సిందిగా ఆదేశాలు జారీ చేశారని చెబుతున్నారు. అయినప్పటికీ మరుసటి రోజు మళ్లీ యథాప్రకారం నిర్మాణాలు జరుగుతూనే ఉన్నాయని, ఆ నిర్మాణాల వెనుక మంత్రి ప్రమేయం ఉందని స్వయంగా అధికారులే చెబుతూ ఉండడం మంత్రి పొన్నం ఎక్కడి నుంచి ఏ స్థాయికి ఎదిగాడో అర్థం చేసుకోవాల్సిందే అంటూ వాపోతున్నారు. హుస్నాబాద్లోనే ఉండే స్థలదాత షర్ఫుద్దీన్ తమ స్థలంలో జరుగుతున్న అన్యాయంపై ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులను కలిసినా నాయకులను కలిసినా తమ చేతుల్లో ఏమీ లేదని చెప్పడం ఏం న్యాయమని అడుగుతున్నారు.
విన్నవించుకుంటే జాయింట్ సర్వే చేసి న్యాయం చేయాలని పని ఆపమన్నా వాళ్ళు పని ఆపుతలేరు. అట్లనే పని చేస్తున్నారు. దీని వెనుక ఏదో బలమైన శక్తులు ఉండి ఇట్లా చేస్తున్నాయి. మా భూమిని మళ్ళీ మాకు ఇప్పించాలని మేము పోరాటం చేస్తున్నాం. కోర్టులో ఆర్డర్ ఉన్న, స్టేటస్కో ఆర్డర్ ఉన్న ఆర్డర్ను ధిక్కరించి ఆక్రమిస్తున్నారు.
తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలంగా ఉన్న తాను తెలంగాణ ఇచ్చినందుకు సోనియాకు కృతజ్ఞుడిగా ఉండే తనకే ఇలాంటి అన్యాయం జరగడం, భూ కబ్జా నిరాటంకంగా జరిగిపోతుండటంతో ఇక ఈ అంశాన్ని ప్రజల ముందు ఉంచడానికి తాను నిర్ణయించుకున్నానని, అందుకే హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టి ప్రపంచం దృష్టికి తేదలుచుకున్నానని రఫీ చెబుతున్నారు.
ఆడ కట్టడం మాత్రం నడుస్తూనే ఉంది. అయితే ఇక్కడ ఘోరమైన పరిస్థితి ఏంటంటే ఒక చిన్న దిమ్మెలాగా కట్టిండ్రు నా భూమిలో. కట్టి ఒక శిల ఒక శిలను ఒక మూర్తి లాంటి దాన్ని తెచ్చి పెట్టిండ్రు. ఇంకా బొట్టులు పెట్టలే, కలర్ వేయలే. ఇప్పుడు నా భయం ఏంటంటే నా భూమిలో ఒక సెంటిమెంట్ రగిలించేసి ఒక డ్రామా చేసేస్తే తర్వాత నాకు కష్టమవుతుంది అది తొలగించుడు. కాబట్టి ఇప్పుడు నేనేమంటానా అంటే అక్కడ ఉన్న మంత్రి గారు ఎవరైతే ఉన్నారో ఆయన గెలుపుకు కూడా నేను పాటుపడ్డా. మరి ఆయనకు నా మీద ఏమన్నా కక్షనా, ఆయనకి దీంట్లో ఏం లాభం నాకైతే తెలుస్తలేదు. గుడి కోసం చేయాలన్నా కూడా నాలుగు ఎకరాల నాలుగు గుంటలు ఇచ్చిన వాళ్ళం, మిగిలిన భూమి కూడా ఇవ్వండి అంటే మేము ఇచ్చేటోళ్ళం కావచ్చు. కానీ ఆయన టేక్ ఫర్ గ్రాంట్ అయితే తీసుకొని ఎవరి మెప్పు పొందడానికి ఆయన సహకరిస్తున్నారో నాకు అర్థం కావడం లేదు.
మరోవైపు రఫీకి సంఘీభావంగా విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ చంద్రకుమార్ కూడా ప్రెస్ మీట్లో తన గళాన్ని వినిపించారు. ప్రజల తీర్పుతో గెలిచి ఆఖరికి నిరంతరం ప్రజలతోనే ఉండే ఉద్యమకారుల భూములకే కాంగ్రెస్ పాలకులు ఎసరు పెడుతున్నారని చంద్రకుమార్ తీవ్రస్థాయిలో విమర్శించారు. రాజ్యాంగం మీద, చట్టసభల మీద, ఆ దేవుడి పేరు మీద ప్రమాణం చేసిన నాయకులు ప్రతిరోజు కనీసం ఒక్కసారైనా ఆ ప్రతిజ్ఞ చదువుకోవాలని సూచించారు. మంత్రి పొన్నం ఇకనైనా ఈ అంశం నుంచి విరమించుకోకపోతే ప్రజల తరఫున నిజ నిర్ధారణ కమిటీగా ఏర్పడి హుస్నాబాద్లో పర్యటిస్తామని, ఎవరి నిర్వాకమేంటో ప్రజల సమక్షంలోనే బయటపెడతామని హెచ్చరించారు. పొన్నం ప్రభాకర్ అక్కడిదాకా తెచ్చుకోరాదంటున్నారు.
దయచేసి అందరు మంత్రులకు, ముఖ్యమంత్రి గారు కూడా చెప్పేది అంటే, మీరు ఆ ప్రమాణ పత్రాన్ని ఒకసారి మీ టేబుల్ మీద మీకు కనబడేటట్లు రోజు పెట్టుకోండి. పొద్దున్న లేచి దేవుణ్ణి మొక్కేటప్పుడు లేదా పొద్దున్న లేచిన తర్వాతనే మీరు ఒక్కసారి ఆ ప్రమాణ పత్రంలో ఏముందో ఒకసారి చదువుకొని, లేదా రాత్రి పడిపోయేటప్పుడు నేను ఈ ప్రమాణ పత్రం ప్రకారం నడుచుకున్నానా నడుచుకోలేదా అని చెప్పి ఆలోచించండి.
ఇక ఈ భూ కబ్జాల్లో మరో ఆసక్తికరమైన కోణం కూడా వెలుగుచూస్తోంది. రఫీ పూర్వీకులు స్థలమిచ్చినప్పుడు అక్కడ స్థలదాతల పేర్లతో కూడిన శిలాఫలకం ఉండేదని, తాజాగా తమ భూమి కలుపుకుంటూ నిర్మిస్తున్న క్రమంలో అక్కడున్న శిలాఫలకం తీసేశారని అంటున్నారు. మరోవైపు గుడి పేరిట ఆక్రమించిన తమ స్థలంలో ఓ సిమెంట్ దిమ్మె ఏర్పాటు చేసి దానిమీద దేవతా విగ్రహాలు నెలకొల్పుతున్నారని, ఈ విధంగా తమ స్థలం గురించి ఎవరూ మాట్లాడకుండా చేసే కుట్ర పన్నుతున్నారని రఫీ ఆవేశంతో రగిలిపోతున్నారు. హుస్నాబాద్ ఎల్లమ్మగుడి ఆవరణలో కబ్జా అవుతున్న భూమికి వ్యతిరేకంగా స్వయంగా దేవాదాయ శాఖ మంత్రి సురేఖ ఆదేశాలు జారీ చేసినా మంత్రి పొన్నం అందుకు మోకాలడ్డుతూ తన ఇలాకాలోనే ఇలా విమర్శలకు గురవుతున్న చర్యలు మాత్రం స్థానిక ప్రజలు ఖండిస్తున్నారు. మరి బాధితులు ఆరోపిస్తున్నట్టు ఈ కబ్జాలో మంత్రి పొన్నం పాత్ర ఉందా, లేక తన మీద కావాలనే కుట్రకోణంతో బురద జల్లుతున్నారా అనేది మంత్రి క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉందన్న వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి.